హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే సోమవారం కదండి. విష్ you happy Monday అండి. అందరికీ సోమవారపు శుభాకాంక్షలు. నేనైతే పూజ చేసేసండి. ఉదయం ఉదయాన్నే పనమ్మాయి వచ్చేస్తుంది. ధనమ్మ, పనమ్మాయి అనకూడదు కదండి, అనుకున్నాం కదా, సారీ అండి, మీకు అర్థం అవ్వాలని అలా చెప్తున్నాను. ధనమ్మ వచ్చేస్తారండి. ఆ అమ్మాయి ఆరుకు అంతా వచ్చేస్తుంది. నేను ఈ లోపల లేసుంటే వెళ్ళి వీడియో తీసుకొస్తాను, లేదంటే అమ్మాయి వర్క్ చేస్తూ ఉందంటే ఆరుకంతా వచ్చేస్తుందండి. వర్క్ చేస్తుందంటే నేను వెళ్ళి పైన వీడియో తీస్తానండి. ఈరోజైతే బాగా సెగ మొదలైపోయిందండి ఉదయం ఉదయాన్నే. జాతర అండి రేణిగుంటలో. ఈరోజు గరిగ తిరుగుతుంది, ఊరంతా తిరుగుతారండి. మూడు నాలుగు గరిగలు తయారు చేసి తిప్పుతారు. చాలా పెద్ద ఊరైపోయిందండి రేణిగుంట. అప్పుడైతే మా పిల్లలు చిన్నప్పుడు మేము రేణిగుంటలో వచ్చిన మొదట్లో ఒకే గరిగ తిరిగేదండి వీధులు. సా రాత్రి పన్నెండు ఒంటి గంట లోపల పూర్తి చేసేవాళ్ళు, మొత్తం వీధులంతా తిరిగేవాళ్ళు. ఇదిగోండి తిరుమల హిల్స్ ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి. మబ్బులు అవంతా ఏమి లేకుండా క్లీన్ అండ్ క్లియర్గా ఉన్నట్టున్నాయి తిరుమల హిల్స్. సూపర్గా ఉందండి ఉదయం వ్యూ అయితే చూస్తూ ఉంటే. మన మొక్కలు చూడండి ఎలా ఉన్నాయి, ఇటు చూడండి కొండలు, ఇటు కూడా చాలా ప్రశాంతంగా ఉన్నాయండి. రేణిగుంటకి నాలుగు వైపులా కొండలు కనిపిస్తాయండి, మీరు గమనించారో లేదో. ఇదిగోండి ఇటు సైడు, ఇంక ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా కొండలేనండి, దగ్గరగా ఉన్నట్టుంటాయి. తిరుమలకు దగ్గరగా ఉంది కదండి రేణిగుంట. ఒకప్పుడు చాలా చిన్నగా ఉండేదండి రేణిగుంట ఊరు కూడా. ఇప్పుడు తిరుపతి రేణిగుంట ఒకటైపోతున్నట్టు అనిపిస్తుంది. మన మొక్కలు చూడండి ఎంత గ్రీనరీగా ఉన్నాయో. రేపైతే గ్రామ దేవతకి పొంగల్ పెడతారండి. ఎల్లుండి నడివీధి గంగమ్మకు పొంగల్ పెడతారంటే పూజ చేస్తారు, అమ్మవారిని తయారు చేసి పెడతారండి. ఈ రెండు రోజులు రేణిగుంటలో ధూమ్ ధామ్గా జరుగుతుందండి గంగ జాతర. అందరూ చాలామంది వస్తారండి, ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు గంగ జాతరకి. అంటే తిరుపతి ఫేమస్ కదండి, దాని తర్వాత రేణిగుంట చాలా ఇంచుమించుగా బాగా చేస్తారండి జాతర అయితే. మేమైతే బాగా అందరినీ పిలిపించి బాగా చేసేవాళ్ళము. నాకు హెల్త్ ఇష్యూ వల్ల చాలా అస్సలు ఎవరిని పిలవటమే లేదండి. ఇంట్లో చేయడానికే లేట్ అయిపోతుంది, వంట చేయలేకపోతున్నాను. ఊరికే సొల్లు మాటలు మాట్లాడమంటే మాట్లాడతాను కానీ ఎంతైనా వర్క్ అయితే చేయలేకపోతున్నానండి. మామూలు పనులు అయితే చేయగలుగుతున్నాను కానీ మధ్యలో రెస్ట్ అవసరం అవుతుంది వంట చేయాలంటే కూడా. ఇదిగోండి మా కోడలు పోహ అంటే అటుకులు ఉప్మా చేస్తున్నారండి. అటుకులు అయితే ముందే తడిపి పెట్టేసుకోవాలండి, అంటే వాటర్లో వేసి పిండి పెట్టుకోవాలి, వాటర్ అంతా తీసేసి పక్కన పెట్టుకోవాలి. క్యారెట్ తురుముకొనింది, అలాగే వేరుశనగకాయ పప్పులు, పచ్చి బఠానీలండి, పీస్ అంటారు కదా అవి, జీడిపప్పులు, పచ్చెనగ పప్పు, కొద్దిగా మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే వేరుశనగకాయ పప్పులు చెప్పాను కదా, ఇవన్నీ పచ్చిమిర్చి, కరివేపాకు. వీళ్ళకి అక్కడ కరివేపాకు దొరకదండి, రేర్గా దొరుకుతుంది. అందుకని కొద్దిగా వేస్తుంది, ఉంటే వేస్తుంది, లేదంటే లేదండి. పోపు పెట్టేయడమేనండి. చాలా ఈజీగా అయిపోతుంది, సూపర్ టేస్ట్గా ఉంటుంది. అలాగే మా మనవడికి చపాతీ చేస్తుందండి. క్యారెట్ తక్కువ తింటారు వీళ్ళు, ఎక్కువ తినాలి పిల్లలు అనేసి గోధుమ పిండిలో నువ్వులు, అది చ సన్నగా తురిమిన క్యారెట్, సాల్ట్ కొద్దిగా, జీలకర్ర కొద్దిగా వేసి బాగా కలిపి పెట్టేసి కొద్దిసేపు అయిన తర్వాత చపాతీ చేసి ఇస్తుందండి. స్మూత్గా బాగుంటుంది. షార్ట్లో కూడా పెట్టున్నానండి నేను ఈ పిండి ఎలా కలిపింది అని. చపాతీ కూడా చేసి చూపెట్టానండి, చూపెట్టాను. ఒకసారి షార్ట్ కూడా చూడండి. నేనైతే ఈరోజు వంకాయ కారం పులుసు చేస్తున్నానండి. వంకాయలు ముద్ద మసాలా కూర, గుత్తి వంకాయ కూర చేస్తే మా వారికి డైజెషన్ అవ్వదండి, తిడుతూ ఉంటారు. కారం పులుసులు అంటే బాగా తింటారండి, నాకు డైజెషన్ అవ్వదు ఇలా చేస్తే. అయినా వాళ్ళు తింటే సంతృప్తిగా ఉంటుంది కదండి. పిల్లలు ఇంట్లో వాళ్ళు తింటే ఆడవాళ్ళకు వండిందంతా అయిపోయిందంటే సంతృప్తిగా ఉంటుంది కదా. నాకు కూడా అంతేనండి, నేను కూడా ఒక స్త్రీనే కదా, ఒక తల్లిని, ఒక భార్యని, ఒక ఫ్రెండ్ని, అన్ని రకాలుగా ఉంటానండి ఇంట్లో. కోపం వస్తే తిట్టను కూడా తిడుతూ ఉంటాను అందరినీ. మంచి చెప్తే వినరండి, గట్టిగా అరిసి చెప్తేనే వింటారు చాలాసార్లు. ఈ అయితే అండి నాకు ఒక కథ గుర్తొస్తుందండి. మీకు ఈ వంకాయ కూర అయిపోయే లోపల ఒక తెనాలి రామకృష్ణుని కథ ఒకటి చెప్తాను. నేను చిన్నప్పుడు అంటే నా వయసు ఎంత ఉండొచ్చు, తొమ్మిది పదేండ్లు ఉంటుందండి. అప్పుడు చందమామ పుస్తకాల్లో చదివాను. చాలా నచ్చిందండి వంకాయ కూర గురించి. ఆ కథ చదివిన తర్వాత నాకు గుత్తి వంకాయ కూర ఫేవరెట్ అయిపోయింది. తెనాలి రామకృష్ణుడు రాజుగా రాజు శ్రీకృష్ణదేవరాయలు కదండి. ఆయన తోటలో వంకాయలు గుత్తి వంక వంకాయలు కాసాయంటండి. ఈయన రామకృష్ణుడికి ఆ తోటలో తిరుగుతూ రాజుతో పాటు ఆ వంకాయలు చూడంగానే ఒక గుత్తి వంకాయ కూర తినాలి అనిపించిందంట. రాజుగారికి తెలియకుండా రాజుగారిని అడిగితే ఎవరు ఇప్పించరు అనేసి ఎలాగైనా సరే దొంగిలించుకొనన్నా వెళ్ళి భార్య దగ్గర కూర చేయించుకొని నేను నా కొడుకు తినాలి అని నిర్ణయించుకున్నారంటండి. అవి దొంగిలించుకొని వెళ్ళి ఒకరోజు నైట్ ఎవరికి తెలియకుండా, ఆయనకి అడ్డు పెట్టే వాళ్ళు ఎవరు లేరు కదా, తోటలోకి అనేసి వెళ్ళి కాయలు కోసుకొని కండువాలో మూట కట్టుకొని ఇంటికి తెచ్చేసారంటండి. సరే ఇంటికి తెచ్చేసి భార్య నా నైటే వండమన్నారంట. వండేసేయి, రాత్రికే తినేద్దాం మనము, ఎవరికి తెలియకుండా చెయ్యాలి కదా అని చెప్పారంట. సరే వంకాయలంతా వంట చేసేసి వంకాయ గుత్తొంకాయ కూర చేశారంట. చేసి ఇద్దరు వడ్డించుకునేటప్పుడు కొడుకు బయట ఆరు బయట పడుకో అన్నారంట, నిద్రపోతా అన్నారంట. సరే ఆ కొడుకుని లేపుకొని వచ్చి బలవంతంగా నాన్న బూదినేసి పడుకో అని చెప్పి బుజ్జగించి వాడిని నిద్ర లేపి అటు ఇటు చేసి భోజనం పెట్టి తినేశారంటండి. పుష్టిగా తిన్నారంట ముగ్గురు.
సరే ఈ అబ్బాయిని తీసుకెళ్ళి తినేసిన తర్వాత మొహం కాళ్ళు చేతులు కడిగించి మళ్ళీ పడుకోబెట్టారంట. పడుకోబెట్టి ఆ అబ్బాయి నిద్రలోకి జారినాక నీళ్ళు ఎత్తి చిలకరించారంట అబ్బాయి మీద. వర్షం పడుతుంది వర్షం పడుతుంది, లేనానా లే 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 ఇంట్లోకి వెళ్ళి పడుకుందాము, వర్షం వచ్చేస్తుంది లేయి అని బలవంతంగా లేపి మళ్ళీ ఇంట్లోకి తీసుకొచ్చి పడుకోబెట్టారంట, వర్షం పడుతుంది కదా అని. సరే తెల్లవారింది. రాయలవారి ఆస్థానంలో వంకాయలు దొంగిలించారు ఎవరో అని మొత్తం దండోరా వేస్తున్నారంట. ఎవరో చెప్పండి, రాయలవారి తోటలోనే దొంగిలించే ధైర్యం ఎవరికి ఉంది, శిక్షార్హులు అవుతారు చెప్పకపోతే అని దండోరా వేస్తున్నారంట. ఎవరు మేం కాదు మేం కాదు మేం కాదు అంటున్నారంట. సరే ఇంటింటికి చెకింగ్కి వచ్చారంట భటులు. సరే వీళ్ళేమో అన్నీ ఎక్కడొక్కడ శుభ్రం చేసేసి అన్నీ చేస్తున్నారు కదా, ఎక్కడో కొద్దిగా ఆనవాళ్ళు దొరికాయంట వాళ్ళకి. తెనాలి రామకృష్ణుడి ఇంటికి వచ్చేసరికి కొద్దిగా ఆనవాళ్ళు దొరికాయంట. సరే తెనాలి రామకృష్ణుడే ఈ పని చేశారు అని భటులు తీసుకెళ్ళి సభలో నిలబెట్టారంట. మహారాజా, నేనే తిన్ నేనే దొంగిలించుకొని వచ్చానని మీరు ఎలా నిరూపించగలరు అంటే, మీ ఇంట్లో ఆనవాళ్ళు దొరికాయని చెప్తున్నారు కదా భటులు, కాబట్టి మీరేం సమాధానం ఇస్తారు అనేసి అన్నారంట. దానికి తెనాలి రామకృష్ణుడు తెలివిగా, సరే మహాప్రభు మహారాజా, నేను తిన్నాను అంటే నా పిల్ల పిల్లాడు నా భార్య కూడా తినుంటారు కదా, వాళ్ళని కూడా ఒక మాట అడగండి అన్నారంట. అడిగితే భార్యని అడిగితే, అయ్యో మేము తిన్నే లేదు, అసలు తేనే లేదు అని భార్యకి చెప్పెట్టున్నారు కదా. కొడుకుని పిలిచి అడిగారంట. తిన్నాము అన్నారంట. తిన్నాం తిన్నాము అన్నారంట. సరే మహారాజా, రా మా అబ్బాయిని అడగండి, తిన్నాను అంటున్నాడు కదా, రాత్రి అయితే వర్షం పడింది, మేము ఇంట్లోకి వెళ్ళి పడుకున్నాము, వర్షం పడిందా లేదా బాబుని అడగండి అని అడిగారంట. అంటే పడుకున్నాము అని చెప్తున్నాడు ఉదయం లేచి మా అబ్బాయి, అడగండి అన్నారంట. మహారాజు వండుకొని తెనాలి రామకృష్ణుడి కొడుకు పేరు ఏదో పేరుందండి, మర్చిపోయాను, సంథింగ్ నాకు గుర్తులేదు, పిలిచి పేరు పెట్టి పిలిచి, వర్షం పడిందా ఏంటి నిజమేనా వర్షం పడింది అన్నావంట, నిజమేనా అంటే, అవును మహారాజా వర్షం పడింది రాత్రి, మేము తినేసి పడుకున్నాక వర్షం పడింది, లేపి మా నాన్న మా అమ్మ లేపి నన్ను ఇంట్లో పడుకోబెట్టారు, నాకు బాగా గుర్తుంది అన్నారంట. నిజానికి ఆ ఊర్లో వర్షమే పడలేదు, ఈ అబ్బాయి ఏమో వర్షం పడింది అని చెప్తున్నారు. కాబట్టి చిన్నపిల్లాడి మాటలు నమ్మొచ్చా మహారాజా, మీకు అర్థమవుతుంది కదా ఇప్పుడు నేను ఎలా దొంగనవుతాను, నా భార్య ఎవరో తినేసి మా ఇంటి మా ఇంట్లో వేశారు ఆ గుర్తులన్నీ కూడా, మేం చేయలేదనేది నిరూపించబడింది కదా, మా మా అబ్బాయికి చిన్నపిల్లాడు వాడికి ఏం తెలుస్తుంది, ఆ తిన్నాను అంటే తిన్నాను అంటారు, వర్షం పడింది అంటున్నాడు కదా, వర్షం ఎక్కడ పడింది అన్నారంట.
అప్పుడు మహారాజు, అవును నిజమే కదా, తెనాలి రామకృష్ణుడు దొంగ కాదు, శిక్షార్హుడు కాదు, వదిలేసేయండి అన్నారంట. అంటే తెనాలి రామకృష్ణుడి తెలివితేటలు ఎంత అమోఘంగా ఉండేవో చూడండి. ఒకేసారి తన కోరిక తీర్చుకున్నారు, అంతే అదే సమయంలో తన శిక్షల నుంచి కూడా తప్పించుకున్నారు. గుత్తొంకాయ కూరకి అంత పెద్ద కథ ఉందండి బాబు. అందుకే ఆంధ్ర స్పెషల్ గుత్తొంకాయ కూర అంటే ఎవరైనా సరే ఇష్టంగా తింటారు. మా ఇంట్లో మేమందరం ఇష్టంగా తింటామండి. మా వారికి ఒక్కరికే పడదు గుత్తొంకాయ కూర, డైజెషన్ ప్రాబ్లము. ఇది చేసి పెట్టారు, నాకు డైజెషనే అవ్వదు అని అరుస్తారు. అందుకని పిల్లలందరూ ఉన్నప్పుడు మాత్రం మేము ఈ కూర గుత్తొంకాయ కూర చేసుకుంటాము. మిగిలినప్పుడు కాయలు అలాగే ఫ్రై చేస్తానండి. అది ఇంకోసారి ఇంతకుముందు షార్ట్లో వీడియోలో పెట్టున్నాను, ఇంకోసారి ఎలా చేస్తానో చూపెట్టి వీడియో తీసి పెడతానండి. కాయలు కాయలుగానే పప్పుల పొడి, మసాలా పొడి పెట్టి వేపుతానండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. అది ఇంకోసారి వ్లాగ్లో పెడతానండి, ఒకసారి మీరు కూడా ట్రై చేస్తారు. ఇప్పుడు మనకు లైవ్ కూడా చేస్తున్నాను కదా, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ తెలిసింది కదా, అందుకని అందరూ నేర్చుకుంటారు చేసేవాళ్ళు. చూడండి హెయిర్స్ నాకు బాగా జుట్టు వేసుకోలేదండి, హెయిర్స్ అంతా అలా పైకి వచ్చేస్తున్నాయి. ఫ్యాన్ వేసాను, ఎగ్జాస్టెడ్ ఫ్యాను పైకి వచ్చేస్తుంది. ఏంటి ఇలాగుంది అమ్మ జుట్టు అనుకోకండి, నాకు జుట్టు అంతా రాలిపోయి మళ్ళా వస్తుంది. ఆ చిన్న చిన్న ఎంట్రుకలు అలాగే ఉంటాయండి, నాకు రాలిపోయి వచ్చేటివి కదా. జుట్టు వేసుకోకుండా అలా ముడేసుకున్నాను, ఏమనుకోకండి ప్లీజ్. హెడేక్గా ఉంది. ఇంకా వంట చేసేటప్పుడు ప్రతిసారి జుట్టు వదులుకొని చేస్తుంది అమ్మ అంటారని ముడేసుకున్నాను. జుట్టు అయితే నిజానికి గుంజేస్తుందండి మెడ, తప్పదు కదా, ఇంకా కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాల్సి భరించాల్సి వస్తుంది, అందుకని అలా చేస్తున్నానండి. ఇదైతే టమోటాలు నేను ఆనియన్ వేయలేదండి కూరలో, సపరేట్గా వేపి కలుపుతాను. మళ్ళీ కూరలో అంతా ఉడికిపోయిన తర్వాత సపరేట్గా ఆనియన్స్ వేపి కూరలో కలుపుతాను. అంటే నేను తినను కదండి వితౌట్ ఆనియన్ ఫుడ్ నేను తినేది, అందుకని ఇలా చేస్తున్నాను ఇవాళ. టమోటాలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసానండి ఆయిల్లో. కొద్దిగా మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసాను. కారం పులుసు అంటే అవి మెంతులు వేయాల్సిందేనండి, అప్పుడే కాంబినేషన్ కమ్మగా ఉంటుంది పులుసు. దాని తర్వాత పోపు పెట్టేసి టమోటాలు అవన్నీ వేగిన తర్వాత వంకాయలు కట్ చేసుకొని గుత్తి వంకాయలాగా కట్ చేసుకొని వేయాలండి. అవి కొంచెం బాగా ఉడికిన తర్వాత ఉప్పు, కారము, పసుపు అవన్నీ వేపి ఉడికిన తర్వాత ఈ చింతపండు పులుసు కొద్దిగా కలిపి పెట్టుకుంటానండి. అది పోసేసి కొద్దిగా ధనియాల పొడి, అంటే నేను వేపి ధనియాల పొడి చేసి పెట్టుకుంటానండి. ఆ పొడితో ఆ పొడి కొద్దిగా వేసి ఉడికిన తర్వాత దింపేయడమేనండి. కారం పులుసు అంటే వంకాయల కారం పులుసు అంటే అలాగే చేస్తాను. ఆనియన్స్ అయితే సపరేట్గా కలిపి వేపి కలుపుతానండి.
ఆ కూర సపరేట్గా నాకు కొంచెం తీసేసుకొని కలుపుతాను. దీనికి సైడ్ డిష్గా బీన్స్ ఫ్రై చేస్తున్నానండి. బీన్స్ అయితే ఇప్పుడు రేటు తక్కువగా ఉన్నాయో ఏమో బాగా తెస్తున్నారు ఇంట్లో, ఎంత వాడుతున్నా మిగిలిపోతున్నాయి. అందుకని బీన్స్ ఫ్రై చేసేస్తున్నానండి. కొంచెం కొంచెం పాతబడినాయండి ఇవి, అందుకని సరిగా కట్ అవ్వలే, కచ్చా పచ్చాగా అలా కట్ చేసేసానండి. ఏమనుకోకండి ప్లీజ్, కొంచెం వాడినట్టున్నాయి అందుకని అలా కనిపిస్తుంది. మా ఇంట్లో వంట ఈరోజు బీన్స్ ఫ్రై, వంకాయలు కారం పులుసు అండి. మీరేం చేసుకున్నారు? నా కథ నచ్చిందా అండి? నచ్చినట్లయితే తప్పకుండా ఒక like and share please. Fry అయితే అయిపోతుందండి, రెండు నిమిషాలు అయిపోతుంది అయిపోతుందండి ఫ్రై. ఇదిగోండి తయారైపోయింది ఫ్రై కూడా. సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది వేడన్నంలోకి కారం పులుసు అలాగే బీన్స్ ఫ్రై. మీరేం చేసుకున్నారు నా కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. ఇంకింతేనండి, ఇది ఆపేస్తాను. కొంచెం చల్లబడిన తర్వాత బాగా గట్టిగా వచ్చేస్తుందండి. మరీ గట్టిగా చేస్తే పులుపు ఎక్కువైపోతుంది, కొంచెం పలచగా ఉండాలి. ఉంటానండి, మంచి.